దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ మరి అందరూ బాగున్నారు కదా? అందరూ బాగుండాలని అనునిత్యం కూడా నేను ప్రార్థిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మరి ధ్యానించుకుందాము. పరిశుద్ధుడైన పౌలు మరి ఏమంటే పౌలును గురించినటువంటి వాక్యాన్ని నాకు ఈ దినాన ప్రభు వారు చూపించారు. మరి ఏంటి అంటే, పౌలుకు విరోధంగా యూదులు గూఢాలోచన చేశారు. పౌలు మహాభక్తుడు. ఒకప్పుడు సౌలుగా ఉన్నాడు. సౌలుగా ఉండి అందరినీ నరరూప రాక్షసునిగా ఊచకోత కోసినటువంటి సౌలు ప్రభువు చేత మార్చబడిన తర్వాత ప్రభు దర్శనం ద్వారా, ప్రభు వాయిస్ విని, ప్రభు యొక్క స్వరం విని, ప్రభు చిత్త ప్రకారం జరిగిస్తూ వచ్చినవాడు పౌలు. ఈ సౌలే పౌలుగా మారాడు. ఈ పౌలు ఆఖరికి పరిశుద్ధుడైన పౌలుగా మరి అతను పేరు పొందినాడు అనమాట. కాబట్టి ఈ పౌలు గారు మరి చేస్తున్న సేవను బట్టి యూదులంతా ఏకమైపోయి మరి గూఢాలోచన చేయడం జరుగుతూ ఉంది. అది ఏమనంటే చూద్దాం. న్యాయాధిపతులంతా ఏకమైపోతారు ఇతను గూర్చినటువంటి, ఎందుకని దేవుని గురించి ప్రచారం చేస్తున్నాడు అని. అయితే మరి అపోస్తలుడైన పౌలు 23వ అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే మరి కొద్ది వాక్యాలు చదివి వినిపిస్తాను. పౌలు మరి పౌలును మరి ప్రజలందరి ముందుకు తీసుకొని వస్తారనమాట. తీసుకొచ్చినప్పుడు మహాసభ వారిని తేరి చూచాడప్పుడు, సహోదరులారా, నేను నేటి వరకు కేవలం మంచి మనసాక్షి గలవాడినై దేవుని ఎదుట నడుచుకుంటూ ఉన్నాను అని చెప్పాడు. చూడండి, ఈ యొక్క న్యాయాధిపతులంతా ఏకమైపోయారు. మరి యూదులు అతని మీద మోపినటువంటి నేరమేమో తాను సరిగా తెలుసుకొని కోరాడు. తాను తెలుసుకొని కోరి సహస్రాధిపతి అతన్ని పిలిపించాడు. ప్రధాన యాజకులు మహాసభ వారందరూ కూడి మరి రావాలని ఆజ్ఞాపించి పౌలును తీసుకుని వచ్చి ఆ యొక్క సమూహం ముందు నిలబెట్టారు. నిలబెట్టినప్పుడు మహాసభ వారందరినీ తేరిచూచాడు ఈ పౌలు. తేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు కూడా కేవలం మంచి మనసాక్షి గలవాడినై దేవుని ఎదుట నేను నడుచుకుంటూ ఉన్నాను అనే సభ ఆ కూడినటువంటి జనమందరి మధ్య అతను చెబుతూ ఉండటం మనం చూస్తున్నాం ఇక్కడ. అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టండి, దగ్గర నిలిచి కొట్టండి అని దగ్గర నిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపించాడు. ఈ అననీయ సప్పీరాలు తెలిసిన విషయమే కదండి. ఇందులో ఈ అననీయ ఏమంటున్నాడు? మరి ప్రధాన యాజకత్వం చేస్తున్నాడు ఈ అననీయ. ఏమంటున్నాడు? ప్రధాన యాజకుడైనటువంటి అననీయ అతన్ని నోటి మీద కొట్టండి అని దగ్గరకు పిలిచి ఉన్న వారికి ఆజ్ఞాపించాడు. అయితే అప్పుడు పౌలు ఏమంటున్నాడు చూడండి. పౌలు అతను చూశాడు. ఎవరిని? అననీయాన్ని చూశాడు. అననీయాన్ని చూసి, సున్నం కొట్టిన గోడ, దేవుడు నిన్ను కొడతాడు అన్నాడు. చూడండి, ఈయన ప్రధాన యాజకుడిగా ఉన్నాడు. అయితే పౌలుగా తెలియదు. అయినప్పటికీ సున్నం కొట్టిన గోడ, గోడకు సున్నం కొడితే ఎలా ఉంటుందండి? తెల్లగా ఉంటుంది. ఆ తెల్ల రంగు పోయిన తర్వాత గోడ ఎట్లా ఉంటుందండి రంగు? ఆ సిమెంట్ రంగుతో ఉంటుంది కదా. ఆ విధంగా నీ లోపల అంత కుషిద్ధం పెట్టుకుని నువ్వు ఒక తెల్లని వాడిలాగా కనపడతా ఉన్నావు, అందుకని సున్నం కొట్టిన వాడా అంటున్నాడు.
దేవుడు నిన్ను కొడతాడు. నీవు ధర్మశాస్త్రం చొప్పున నన్ను విమర్శించ కూర్చొని ధర్మశాస్త్రానికి విరోధంగా నన్ను కొట్టమని ఆజ్ఞాపిస్తున్నావా అని అంటున్నాడు. చూసారండి, నన్ను కొట్టమని ఆజ్ఞాపిస్తున్నావా, నువ్వు ధర్మశాస్త్రం చొప్పున నన్ను విమర్శించ కూర్చున్నావా అని అడుగుతున్నాడు. దగ్గర నిలిచి ఉన్నవారు అంటున్నారు, నీవు దేవుని ప్రధాన యాజకుని దూషిస్తావా అని అడుగుతున్నారు. చూసారండి, వాళ్ళు ఏమంటున్నారు, ఈ దగ్గర నిల్చున్న ప్రజలు ఏమంటున్నారంటే, నీవు దేవుని యొక్క ప్రధాన యాజకుడిని నువ్వు దూషిస్తావా అంటున్నారు. అందుకు పౌలు అంటున్నాడు చూడండి, సహోదరులారా, అతడు ప్రధాన యాజకుడని నాకు తెలియదు, ప్రజల అధికారిని నిందించవద్దు అని వ్రాసి ఉంది కదా, నీ ప్రజల అధికారిని నిందించవద్దు అని వ్రాసి ఉంది కదా. అయితే వారిలో ఒక భాగం సద్దూకయ్యులు ఉన్నారు, మరొక భాగం పరిసయ్యులు అని పౌలు గ్రహించి, సోదరులారా, అప్పుడు గ్రహించాడు పౌలు గారు. ఏమనుకున్నాడు, ఇక్కడ ఉన్నవారిలో ఒక భాగం సద్దూకయ్యులు ఉన్నారు, ఒక భాగం మరొక భాగం ఏంటి పరిసయ్యులు ఉన్నారు. కాబట్టి అని పౌలు గ్రహించి, సహోదరులారా, నేను పరిసయ్యుణ్ణి, పరిసయ్యుని కుమారుణ్ణి, మనకున్న నిరీక్షణను గూర్చి మృతుల పునరుద్ధానమును గూర్చి నేను విమర్శింపబడుతున్నాను అని సభలో బిగ్గరగా చెప్పాడు. గట్టిగా చెప్తున్నాడు. ఏమని అంటున్నాడంటే, నేను ఒక పరిసయ్యుని కుమారుణ్ణి, మరి అయితే మనకున్న నిరీక్షణ ఏంటి, మృతుల పునరుద్ధానం ఉందని, తర్వాత నేను విమర్శింపబడుతున్నా, ఏది మృతుల మనకున్నటువంటి నిరీక్షణను గూర్చి మృతుల పునరుద్ధానాన్ని గూర్చి కూడా నేను విమర్శింపబడుతున్నాను అని సభలో బిగ్గరగా చెప్పాడు. అసలు నన్ను ఎందుకు దోషి అంటున్నారో, మరి నేను చేస్తున్నది ఈ పని కదా అని చెప్పి చెబుతున్నాడు. అతడు ఇలా చెప్పినప్పుడు పరిసయ్యులను సద్దూకయ్యులను మధ్య వివాదం పుట్టడం వల్ల ఆ సమూహాలు రెండు కూడా ఏమని చేస్తున్నాయి, మరి ఆ రెండు పక్షాలుగా అయిపోయారు. చూడండి, రెండు గ్రూపులుగా అయిపోయారు. అయితే సద్దూకయ్యులు పునరుద్ధానం లేదని, దేవదూత అయినా ఏంటిది, హల్లెలూయా హల్లెలూయా, నేను పరిసయ్యుణ్ణి, పరిసయ్యుని కుమారుణ్ణి, మనకున్న నిరీక్షణను గూర్చి మృతుల పునరుద్ధానాన్ని గూర్చి మాత్రం నేను విమర్శించబడుతున్నాను, నేను ప్రకటించే ప్రకటన అదే కాబట్టి అంటున్నాడు. సద్దూకయ్యులు పునరుద్ధానం లేదని, తర్వాత దేవదూత అయినా ఆత్మ అయినా లేదని చెబుతారు. కానీ పరిసయ్యులు రెండు ఉన్నవని చెప్తారు. చూసారండి, పరిసయ్యులు రెండు ఉన్నాయని చెబుతారు. సద్దూకయ్యులు మాత్రం ఇది ఏది లేదు అని చెప్పేసి వాళ్ళ వాదన. ఈ వాదనలో అప్పుడు పెద్ద గందరగోళం పుట్టింది. పరిసయ్యుల పక్షంగా ఉన్న శాస్త్రుల్లో కొందరు లేచి, ఆ మనుష్యుల్లో ఏ దోషమో మాకు కనిపించలేదు అంటున్నాడు. ఇక్కడ చూడండి, ఏం గందరగోళం, పెద్ద గందరగోళం అయిపోతుంది. పరిసయ్యుల పక్షంగా ఉన్న శాస్త్రుల్లో కొందరు లేచారు. అప్పుడు ఈ మనుషుల్లో ఏ దోషము మాకు కనిపించలేదు, ఒక ఆత్మ అయినా దేవదూత అయినా అతనితో మాట్లాడి ఉంటే మాట్లాడి ఉండవచ్చు అని చెబుతూ తగులాడారు. అప్పుడు కలహం ఎక్కువైనప్పుడు వారు పౌలును చీల్చివేస్తారేమో అని చూడండి సహస్రాధిపతి భయపడిపోయాడు.
కలహాలు ఎక్కువైపోయినాయి, పౌలును చీల్చేస్తారేమో అని సహస్రాధిపతి భయపడి మళ్ళీ వెళ్ళి వారి మధ్య నుండి అతన్ని బలవంతంగా పట్టుకొని కోటలోకి తీసుకొని రండి అని ఆ సైనికులకు ఆజ్ఞాపించాడు. హల్లెలూయా. పౌలుకు విరోధంగా యూదులు గూఢాలోచన చేశారు. ఏమనంటే చూద్దాం. ఆ రాత్రి ప్రభు అతని దగ్గర నిలబడి, ధైర్యంగా ఉండు, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలా సాక్ష్యం ఇచ్చావో అలాగే రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వాల్సి ఉందని ప్రభు మరి పౌలు గారికి చెప్పడం ఈ విధంగా చూస్తున్నాం అని చెప్పారు. ఉదయం అయినప్పుడు యూదులు కట్టుకట్టి తాము పౌలును చంపే వరకు కూడా అన్నపానాలు పుచ్చుకోమని ఒట్టు పెట్టుకున్నారు. హల్లెలూయా. మరి పౌలును చంపే వరకు మేము అన్నపానాలు పుచ్చుకోము. ఈ కుట్రలో చేరిన వారు 40 మంది కంటే ఎక్కువ, 40 మంది కంటే ఎక్కువ. వారు ప్రధాన యాజకుల దగ్గరికి, పెద్దల దగ్గరికి వచ్చి మేము పౌలును చంపే వరకు ఏమీ రుచి చూడమని గట్టిగా ఒట్టు పెట్టేసుకున్నారు.